Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. దుబాయ్లో కొద్ది రోజుల క్రితం అనుమానాస్పద స్థితిలో మరణించిన యువ నిర్మాత కేదార్నాథ్ అంత్యక్రియలు దుబాయ్లోనే జరిగిపోయాయి. అయితే అసలు ఆయన మృతి వెనుక కారణాలేంటి? ఆయన చనిపోవడానికి ముందు అక్కడ జరిగిన పరిస్థితులు ఏంటి? అక్కడ జరిగిన ఇతర కారణాలేంటి అనే దానికి సంబంధించి సమగ్ర దర్యాప్తు జరపాలి. అత్యున్నత స్థాయి న్యాయ విచారణ జరిపితే తప్ప, అత్యున్నత స్థాయి దర్యాప్తు జరిపితే తప్ప ఈ దీంట్లో ఉన్న మొత్తం విషయాలు, అంటే కేదార్నాథ్ మృతి వెనుక ఉన్న అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం లేదని భువనగిరి ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. ఈ మేరకు ఆయన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో కేదార్నాథ్ మృతిని ప్రస్తావిస్తూ అక్కడ జరిగిన వ్యవహారాలు, అంటే ఒక ఫైనాన్షియర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ఫైనాన్షియర్ కొడుకు సంబంధించిన ప్రీ వెడ్డింగ్ సంబంధించిన ఫంక్షన్కు హాజరైన వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు, అలాగే అదే రోజు తెల్లవారుజామున కేదార్నాథ్ చనిపోయినట్టుగా సమాచారం ఉంది. తర్వాత దుబాయ్ పోలీసులు కూడా సహజ మరణంగా వాళ్ళు చెప్తున్నారు. ఇది సహజ మరణం అని దుబాయ్ పోలీసులు ధృవీకరించిన తర్వాత అక్కడే అంత్యక్రియలు కూడా జరిగిపోయాయని ఇంతకుముందు చెప్పాను. ఆయన భార్యకు ఆ మృతదేహాన్ని దుబాయ్ పోలీసులు, దుబాయ్ ప్రభుత్వం అప్పగించింది. అయితే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ విషయాలన్నీ ప్రస్తావిస్తూ బీఆర్ఎస్ నాయకులకు ఈ మొత్తం ఎపిసోడ్లో, అంటే కేదార్నాథ్ సంబంధించిన ఎపిసోడ్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడో చోట ఉన్నట్టుగా చాలా విమర్శలు వస్తున్నాయి, చాలా ప్రచారం జరుగుతోంది. సో ఈ ప్రచారం వెనుక నిజానిజాలు ఏమిటి, అలాగే బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఏమిటి, బీఆర్ఎస్ నాయకులకు ఎవరికి అతను బినామీగా అక్కడ పెట్టుబడులు పెడుతున్నాడు, అక్కడ అతను చేస్తున్న యాక్టివిటీస్ ఏంటి, చేసిన యాక్టివిటీస్ ఏమిటి, వీటన్నిటిపైన కూడా ఒక హై లెవెల్ ఎంక్వైరీ జరిపించాలంటూ కేంద్ర మంత్రిని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశాడు. సరే, ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందన ఇంకా మనకు తెలియరాలేదు. ఈ లేఖ పైన ఎట్లా స్పందిస్తారు ఏమిటని కూడా తెలియాల్సి ఉంది. అంటే ఓవరాల్గా మనం ఈ కేదార్ అనే యువ నిర్మాత అనుమానాస్పద స్థితిలో దుబాయ్లో చనిపోయిన నాటి నుంచి కూడా ఆయన మరణం చుట్టూ అనేక అనుమానాలు, అనేక రకాల ప్రచారం జరుగుతూ వస్తుంది. Because ఎందుకంటే తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది ప్రముఖులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, వాళ్ళు పెద్ద ఎత్తున వందలాది కోట్ల రూపాయలు ఆయనకు అప్పజెప్పి, అంటే కేదార్నాథ్కు అప్పజెప్పి అక్కడ ఆ డబ్బును వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టాల్సిందిగా కోరుతూ వచ్చారని, ఆ మేరకు అతను వీళ్లకు బినామీగా పనిచేస్తూ వచ్చాడని కూడా ఆరోపణలు వచ్చాయి. అలాగే Kedar BRS party working president కేటీఆర్కు business partner అని సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించాడు. దానిపైన కేటీఆర్ జవాబు చెప్పలేదు, లేదా కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఏ రకంగా కూడా స్పందించలేదు. సో ఈ అంశాలన్నీ అట్లా ఉంటే ఇప్పుడు ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి చేసిన డిమాండ్ పైన కేంద్ర ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుందో, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎట్లా స్పందిస్తారో చూడవలసి ఉంది. Thank you very much.